మరి ఈరోజు వాళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా తొంగలో తొక్కి, మరి ఏదైతే సూపర్ 6 అని చెప్పి, సూపర్ 7 అని చెప్పి ప్రజలను మభ్యపెట్టి ప్రజల ఓట్లు దండుకొని మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా మరి ఈరోజు కాలయాపన చేసుకుంటూ మరి అవన్నీ కూడా కప్పిపుచ్చుకునే దానికోసం మరి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ నడుపుతున్న వ్యక్తి మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి జీవితమే వెన్నుపోటుతో కూడుకున్నది, మోసపు రాజకీయాలతో కూడుకున్నది. మరి అలాంటి వ్యక్తి యొక్క పరిపాలనలో మరి రాష్ట్ర ప్రజలకు ఎవరికి మేలు జరగదని చెప్పి మరి ఇప్పటికే ఈ 100 రోజుల్లోనే మరి ప్రజలకందరికీ కూడా తెలిసిపోయిన పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితిలో ఏదో ఒక రకంగా డైవర్ట్ చేయాలని చెప్పి ఈరోజు మరి దేవుళ్లను మరి ఈరోజు రాజకీయాల్లోకి తీసుకొస్తున్న పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం. మరి ఎంతో పవిత్రంగా భావించే తిరుమల ప్రసాదమైన లడ్డూని కూడా మరి ఏదైతే అపవిత్రం చేసే విధంగా మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వివరించడము ఎంతవరకు సమంజసమో ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఆ లడ్డు రాజకీయం ప్రజలకందరికీ కూడా తేటతెల్లమైంది. మరి గత ప్రభుత్వంలో జరగలేదు అనేది ప్రజలకందరికీ కూడా తేటతెల్లమైన తర్వాత మరి ఎంతో భక్తితో మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలను దర్శించుకునేదానికి వెళ్తుంటే కూడా దాన్ని కూడా రాజకీయం చేయాలి, మరి ఏదో రకంగా ఆయన అడ్డుకోవాలని చెప్పి మరి ఎవరైతే భారతీయ జనతా పార్టీ మరి ఎవరైతే గుండాలను, మరి అదేవిధంగా జనసేన గుండాలను, మరి తెలుగుదేశం పార్టీ గుండాలను అందరినీ కూడా తయారు చేసి మరి ఆయన తిరుపతికి వస్తే ఖచ్చితంగా ఏదో ఒక రకంగా అతని మీద భౌతిక దాడి చేయాలని చెప్పి కుట్రలు కూడా జరిగిన పరిస్థితి. మరి మన నాయకుడు అవన్నీ కూడా గమనించిన తర్వాత మరి ఖచ్చితంగా అక్కడ law and order problem create అవుతుందని చెప్పి మరి తన పర్యటన కూడా విరమించుకున్న జరగడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సుకు ఆలోచించి మరి అది కూడా విరమించుకోవడం జరిగింది. మరి తర్వాత కూడా మరి దాని ఆ తిరుమలకు దర్శించుకుంటే మరి ఇంకొకటి తెరపైకి తీసుకురావడం జరిగింది, డిక్లరేషన్ సమర్పించాలని చెప్పి. మరి ఇవాళ నేను సూటిగా మరి ఈ మీడియా ముఖంగా మరి ఎవరైతే పెద్దలందరూ కూడా చెప్తున్నారో డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పి మరి వాళ్ళకందరికీ నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారిగా మరి ఏదైనా తిరుమలకు దర్శనం చేసుకుంటున్నారా? మరి ఇప్పటికే పదుల సార్లు ఆయన దర్శనం చేసుకోవడం జరిగింది. మరి ఎవరైతే బీజేపీకి సంబంధించిన నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో మరి వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, మరి మీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి తిరుమల దర్శనానికి వస్తే మరి ఆయనతో పాటు మరి మన ముఖ్యమంత్రి హోదాలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయనతో పాటు దర్శనం చేసుకోలేదా? మరి ఏదైతే హోంమంత్రిగా అమిత్ షా గారు మరి తిరుమలకు దర్శనానికి వస్తే మరి ఆయనతో పాటు ముఖ్యమంత్రి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు దర్శనానికి వెళ్ళలేదా? ముఖ్యమంత్రి స్థాయిలోనే కాకుండా ప్రతిపక్ష నాయకుడిగా కూడా మరి ఆయనకు మరి ఏదైతే వెంకటేశ్వర స్వామి మీద ఎంత భక్తి అంటే మరి ఆయన పాదయాత్ర ప్రారంభించేటప్పుడు మరి ఆ రోజు తిరుమల దర్శనం చేసుకొని మరి ఆయన పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. పాదయాత్ర ముగింపు చేసుకొని కూడా మరి ఇంటికి కూడా వెళ్ళకోకుండా నేరుగా తిరుమలకు వచ్చి మరి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని మరి ఇంటికి వెళ్ళిన పరిస్థితి. మరి అంత పరమ భక్తుణ్ణి మరి ఈరోజు మీరు దేవుని దర్శనం చేసుకోకుండా చేయడం అనేది ఎంత దుర్మార్గమో మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇంత నీచమైన రాజకీయాలు చేసే వ్యక్తి ఎవరన్నా ఈ ప్రపంచంలో కాదు ఈ భూమిపైన ఎవరన్నా ఉండాడంటే ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే. ఎంత నీచానికైనా దిగజారుతాడు రాజకీయాల కోసం. ఆయన స్వార్థ రాజకీయాల కోసం ఆయనకు మేలు జరుగుతుందంటే మరి ఆయన ఏదైనా చేసిన తప్పు అది కప్పిపుచ్చుకునే దానికోసము మరి ఇంత నీచానికి దిగజారిన వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు. మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. మరి ఇలాంటి వ్యక్తిగా మనము మరి పట్టం కట్టిందని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి సమాలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుసుకొని మరి ఈరోజు ఖచ్చితంగా ఆయనకు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి కూడా దేవుణ్ణి కూడా కోరుకోవడం జరిగింది.